హాయ్ అండి, welcome back to our channel itlu me ishwarya. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము చాలా బాగున్నాము. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివ్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో ఈరోజు నేను నా డే రొటీన్ను మీ అందరితోని షేర్ చేసుకుంటున్నాను. పిల్లలిద్దరికీ స్కూల్ ఉంది కాబట్టి మార్నింగే లేచాను అనమాట. లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయడం కోసం ఇంకా ఆల్రెడీ పిల్లలిద్దరికీ మిల్క్ కాచి చల్లారి పెట్టాను. ఇంకా నా కోసం టీ కూడా పెట్టుకున్నాను. ఆల్రెడీ ఒకవైపు ఎగ్స్ బాయిల్ చేసేసాను, ఇంకా రైస్ కూడా పెట్టేశాను. ఇవాళ బ్రింజల్ కర్రీ చేస్తున్నాను. అసలు యాక్చువల్గా మా ఇషుకి బ్రింజల్ కర్రీ ఇష్టం లేదు. ఒక 2-3 డేస్ నుంచి పోస్ట్ పోన్ చేసుకుంటూ వస్తున్నాను అనమాట ఈ కర్రీని. కానీ తనకి ఇష్టం లేదని పెట్టడం మానేస్తే రిపీటెడ్గా ఒక 3-4 కర్రీస్ మాత్రమే తింటుంది, అన్నీ తినట్లేదు. సో ఇంక ఈరోజు ఎలా అయినా పెడదామనేసి ఇంకా బ్రింజల్ కర్రీయే చేస్తున్నాను. ఇంకా రైస్ ఆల్రెడీ బాక్స్లోకి తీసేసాను. సో మిగిలిన రైస్ని హాట్ బాక్స్లో వేసుకుంటున్నాను. క్లైమేట్ కూల్గా ఉండడం వల్ల ఆఫ్టర్నూన్కి చల్లగా అయిపోతుంది, అందుకని ఇంకా హాట్ బాక్స్లో పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇంకా నెక్స్ట్ బ్రేక్ఫాస్ట్ కోసం ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ ఏం లేదు, రెండు అయిపోయినాయి, మళ్ళీ ప్రిపేర్ చేసుకోవాలి. అందుకని ఈరోజు బ్రెడ్ టోస్ట్ చేసేస్తున్నాను అనమాట. ఆల్రెడీ పిల్లల కోసం ఎగ్ బాయిల్ చేశాను కాబట్టి ఆ బాయిల్డ్ ఎగ్ బ్రెడ్ టోస్ట్ చేసి ఇచ్చేస్తే బ్రేక్ఫాస్ట్ తినేస్తారు. ఈ గీ వచ్చేసి గేదె నెయ్యి అండి, హెరిటేజ్ నుంచి తీసుకున్నాము. నిజంగా చాలా టేస్టీగా ఉంది. ఎవరైనా ట్రై చేయాలనుకుంటే కనుక ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంది గీ అయితే. ఇంకా వంకాయ ముక్కలు కూడా బాగా మగ్గిపోయినాయి అనమాట. ఇప్పుడు వాటర్ వేసుకుని మూత పెట్టేసుకుంటే ఇంకా ఒకవైపు కర్రీ అయితే అయిపోతుంది. ఇంకోవైపు ఆల్రెడీ ఐషు లేచి రెడీ అయిపోతుంది. సో నేను ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా రెడీ చేసి ఇచ్చేస్తే బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత నేను ఇంకా హెయిర్ కోమ్ చేయాలన్నమాట. మనం గీ ఎక్కువగా వేసుకొని టోస్ట్ చేసుకుంటే బ్రెడ్ చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుంది. అది మనం గీ తక్కువగా వేసుకుంటే క్రిస్పీగా ఉండదండి బ్రెడ్, మాడిపోయినట్టు వచ్చేసి టేస్ట్ బాగోదన్నమాట. సో బ్రెడ్లోకి కాంబినేషన్గా కెచప్ అయితే తింటారు పిల్లలిద్దరూ. సో అందుకని బ్రెడ్ టోస్ట్ చేసి కెచప్ వేసి ఇచ్చేస్తానమాట. ఒక్కొక్కసారి ఈవినింగ్ టైమ్స్ కూడా బ్రెడ్ టోస్ట్ చేసి కెచప్ వేసి ఇస్తే తింటారు. ఇంకా ఐషుకి బ్రేక్ఫాస్ట్ ఇచ్చేసిన తర్వాత నేను ఇంకా లంచ్ బాక్స్ పెట్టాలి. లంచ్ బాక్స్ పెట్టేసిన తర్వాత అప్పుడు హెయిర్ కోమ్ చేస్తాను. సో లంచ్ బాక్స్ అయితే పెట్టేస్తున్నాను. రైస్ కొంచెమే పట్టుకెళ్తుందండి, దానికోసం మళ్ళీ నాకు ఆ కర్రీ వద్దు ఈ కర్రీ వద్దు అని చెప్తూ ఉంటుంది. ఇంకా స్నాక్స్ కూడా బ్రెడ్డే తీసుకెళ్తుంది. బ్రెడ్ టోస్ట్ చేసి కెచప్ వేసి పెట్టాను అనమాట. ఇంకా పిల్లలిద్దరికీ హాట్ వాటర్ ఇస్తున్నానండి. కోల్డ్ వాటర్ తాగితే కనుక కోల్డ్ కఫ్ వచ్చేస్తున్నాయి, అందుకని వాటర్ హీట్ చేసిన వాటర్ ఇస్తున్నాను పిల్లలిద్దరికి కూడాని. ఇంకా ఐషుని అయితే కిందకి తీసుకెళ్తున్నాను. బ్యాగ్, లంచ్ బ్యాగ్ అన్నీ నాకే ఇచ్చేస్తుంది. నేను స్కూల్కి వెళ్తున్నానేమో అని డౌట్ వస్తుంది అనమాట చూసిన వాళ్ళకి, నేను అన్నీ పట్టుకుని వెళ్తుంటే. ఇంకా ఐషుని బస్ ఎక్కించి ఇంటికి వచ్చిన తర్వాత ఇషితిని లేపి బ్రష్ చేసి బ్రేక్ఫాస్ట్ తినిపించి స్కూల్కి రెడీ చేశాను. చూడండి ఎలా డ్యాన్స్ చేస్తున్నాడో.
బ్రష్ చేసి స్నానం చేయించి బ్రేక్ఫాస్ట్ తినిపించేలోపు నాకు చుక్కలు చూపిస్తాడనమాట. ఒక్కొక్కసారి మూడ్ ఉంటే చాలా మంచిగా వెళ్ళిపోతాడు స్కూల్కి. ఒక్కొక్కసారి మాత్రం వాళ్ళ డాడీని డ్రాప్ చేయమని ఏడుస్తాడు. స్కూల్కి వెళ్ళనని ఏడవడు, కాకపోతే వాళ్ళ డాడీని డ్రాప్ చేయమంటాడనమాట. సో డ్రాప్ చేయలేదని అలాంటప్పుడు ఫేస్ మూడీగా పెట్టుకొని ఒక్కొక్కసారి ఏడుస్తాడు. ఒక్కొక్కసారి మాత్రం హ్యాపీగా వెళ్ళిపోతాడు. నాకు ఎన్ని స్టోరీస్ చెప్తాడో వెళ్ళేటప్పుడు. ఫైనల్గా ఇంకా చిన్నోడిని కూడా క్యాబ్ ఎక్కించేసి ఇంటికి వచ్చిన తర్వాత ఇవాళ చాలా వర్క్ ఉందన్నమాట ఇంట్లో. చూడండి బెడ్ ఎలా ఉందో, ఒక్కొక్కరం రెండు రెండు బ్లాంకెట్స్ కప్పుకొని పడుకుంటున్నాం అనమాట. అంత చలిగా ఉంది ఇక్కడ. ఇప్పుడు ఈ బ్లాంకెట్స్ అన్నీ మడతపెట్టి ఇవన్నీ క్లీన్ చేయాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఇవన్నీ మొత్తం నలుగురం కలిపి 8 బ్లాంకెట్స్ కప్పుకుంటున్నామా. 8 బ్లాంకెట్స్ మడత పెట్టేటప్పటికి అయిపోతుంది అనమాట నా పని. సో ఇంకా రూమ్స్ అన్నీ క్లీన్ చేసుకున్న తర్వాత ఇవాళ కొంచెం వర్క్ ఉంది కిచెన్లోని. కిచెన్ క్లీనింగ్ పెట్టుకున్నాను అనమాట సంక్రాంతి కోసమని. ఆ డబ్బాలు అవన్నీ క్లీన్ చేసుకుందాం అనేసి అనుకుంటున్నాను. రోజుకొక షెల్ఫ్ చొప్పున క్లీన్ చేద్దాం అనుకుంటున్నాను. అన్నీ ఒకే రోజు పెట్టుకుంటే నా వల్ల కాదు, మళ్ళీ బ్యాక్ పెయిన్ వస్తే ప్రాబ్లం అవుతుంది. సో ఊర్లో అయితే ఎవరైనా హెల్ప్ చేయడానికి వస్తారు, కానీ మనకి ఇక్కడ అలా ఏమి ఉండదు కదా. హెల్ప్ చేసి అంత ఎక్కువ వర్క్ ఏమి ఉండదు. అలా అని ఒకదాన్ని నాన్ స్టాప్గా చేసేసుకుని అంత తక్కువ కూడా ఏమి ఉండదు. అందుకే కొంచెం కొంచెం చేసుకుంటానమాట. ఈరోజు ఈ షెల్ఫ్ అంతా క్లీన్ చేసేసుకుందాం అనేసి ఆ డబ్బాలన్నీ ఖాళీ చేసుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మొన్ననే రీసెంట్గానే ఫిల్ చేశాను అనమాట, డబ్బాల్లోని అన్నీ వేసుకున్నాను. సో ఇంకా అవన్నీ గిన్నెలోకి తీసేసుకుని అవన్నీ డబ్బాలన్నీ క్లీన్ చేసుకుందానికని ఫస్ట్ ఖాళీ చేసుకుంటున్నాను. మీ సంక్రాంతి పనులు ఎక్కడి దాకా వచ్చినాయి, కంప్లీట్ అయిపోయినాయా? నేను ఎప్పుడు డబ్బా ఖాళీ అయితే అప్పుడు క్లీన్ చేసి అప్పుడు మళ్ళీ రీఫిల్ చేసుకుంటానమాట. అందుకని అంత డర్టీగా ఏముండవు, ఎందుకంటే మధ్య మధ్యలో క్లీన్ చేస్తూ ఉంటాను కాబట్టి. సో ఇప్పుడు ఇంకా సంక్రాంతి కాబట్టి క్లీన్ చేసుకోవాలి కాబట్టి మొత్తం అన్నీ క్లీన్ చేద్దామనేసి అన్నీ తీస్తున్నాను. ఇంకా ఈ రాగిపిండి అయితే 2 డేస్ అయ్యింది డబ్బా క్లీన్ చేసి దాని నిండా రాగిపిండి వేశాను. సో ఈ షెల్ఫ్లు రెండు ఫస్ట్ ఖాళీ చేసేసాను అనమాట. అవన్నీ క్లీన్ చేసి ఫస్ట్ క్లీన్ చేసేద్దామనేసి డబ్బాలు క్లీన్ చేసి ఆ షెల్ఫ్లు కూడా క్లీన్ చేద్దామని, ఇంకా కిందనవి పైన షెల్ఫ్లు కంప్లీట్ అయిన తర్వాత కిందవి తీద్దామనేసి ఇంకా తీయలేదు. తక్కువ తక్కువ ఉన్నవన్నీ పేపర్లో పొట్లాల కింద కట్టేశాను. మిగిలినవన్నీ డబ్బా బాక్సుల్లోని ఇంకా గిన్నెల్లోని వేసుకున్నాను అనమాట. ఇంకా ఫైనల్లో అన్నీ క్లీన్ చేసేసాను. ఆఫ్టర్నూన్కి అంతా అయిపోయింది క్లీనింగ్ అంతా. ఇంకా సేపు రెస్ట్ తీసుకున్న తర్వాత ఈవినింగ్ పిల్లలు వచ్చిన తర్వాత పిజ్జా ఆర్డర్ చేసుకున్నారు. పిల్లలు పిజ్జా అని అడుగుతుంటే వాళ్ళు డాడీ ఆర్డర్ చేశారనమాట. 2 పిజ్జాస్, చికెన్ పిజ్జా అనుకుంటా ఇది. నేను అసలు యాక్చువల్లీ పిజ్జా తిన్నానమాట. అంటే ఒక 6 మంత్స్ బ్యాక్ వరకు తినేదాన్ని, కానీ ఇప్పుడు తినట్లేదు. నాకు అసలు నచ్చట్లేదు పిజ్జా టేస్ట్, అందుకనే నాకు తినను పిజ్జా నేను. కానీ మా చిన్నోడికైతే భలే ఇష్టం పిజ్జా.
సో రెగ్యులర్గా కాదు, ఎప్పుడైనా ఒకసారి ఆర్డర్ చేసుకుంటాం అంతే, పిల్లల కోసం అది కూడా పిజ్జా. ఇంకా ఇప్పుడే అన్హెల్దీ ఫుడ్ తిన్నారు కాబట్టి కొంచెం హెల్తీగా ఇద్దామనేసి రాగి జావ అయితే కాసాను. ఎవ్రీడే రాగి జావ ఇస్తున్నానండి ఈవినింగ్ టైమ్స్ పిల్లలకి. పిల్లలకే కాదు నేను కూడా తాగుతున్నాను. ఎవ్రీడే ముగ్గురం కూడా రాగి జావ కాచుకుని తాగుతున్నాం అనమాట. ఈవినింగ్ నాకు టీ తాగే అలవాటు ఉంది. ఈ రాగి జావ స్టార్ట్ చేసినప్పటి నుంచి నేను టీ కూడా మానేశాను. నిజంగా ఇష్టంగా తాగితే రాగి జావ చాలా టేస్టీగా ఉందండి, కర్డ్ వేసుకుని మిక్స్ చేసుకొని తాగితే. మా ఇషు అయితే పాపం హెల్తీ ఫుడ్ ఏదన్నా సరే తినడానికి ఎంత కష్టపడుతుందో. అదే పిజ్జా బర్గర్లు పెట్టండి కానీ చాలా ఇష్టంగా తినేస్తుంది. కానీ ఇలాంటి ఫుడ్ పెట్టామంటే ఎంత కష్టము. క్యారెట్ జ్యూస్ కానీ రాగి జావ కానీ ఇలాంటివి పెట్టామంటే మాత్రం పాపం ఎంత కష్టంగా తాగుతుందో. కానీ మా చిన్నోడైతే మాత్రం పాపం ఏదైనా ఇష్టంగా తాగుతాడండి. ఈ రాగి జావకి హెల్దీ జ్యూస్ అని పేరు పెట్టాడు. ఎవ్రీడే అడుగుతున్నాడు అనమాట హెల్దీ జ్యూస్ ఇమ్మని. కానీ జ్యూస్ తాగేసిన తర్వాత కూడా నేను బిస్కెట్ ప్యాకెట్ ఇవ్వాలంట, అదే చెప్తున్నాడు అక్కడ. సో మొత్తానికి జ్యూస్ అయితే కంప్లీట్ చేసుకున్నాడు. మీసాలు వచ్చినాయి మా చిన్నోడికి, చూడండి మీసాలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఇంకా నైట్ డిన్నర్ కోసం ఒకవైపు రైసు ఒకవైపు ఎగ్స్ పెట్టాను. ఇవాళ ఎగ్ మసాలా కర్రీ చేస్తున్నాను అనమాట. ఇంకా ఇవన్నీ డ్రై అయిపోయినాయి, వెనకాల వైపు డ్రై అయిపోయినాయి, అందుకని తిరిగేస్తున్నాను. ఆఫ్టర్నూనే తిరగేయాల్సింది, నేను పడుకున్నాను కాసేపు, సో అందుకని మర్చిపోయాను. ఇంక ఇప్పుడు తిరిగేస్తున్నాను అనమాట. ఇవన్నీ తిరిగేసిన తర్వాత పిల్లలకి హోంవర్క్ చేపించాను, ఇద్దరు చేసేసుకున్నారు. తర్వాత నాకు హెల్ప్ చేశారనమాట. ఐషు తుడుస్తానన్నది. సో ఐషు తుడుస్తానంటే మా చిన్నోడు ఊరుకుంటాడా చెప్పండి? మా చిన్నోడు కూడా స్టార్ట్ చేస్తాడనమాట తుడవడం. నిజం చెప్పాలంటే ఏదైనా కూడా హెల్ప్ చేయడానికి ముందు వస్తాడు, చాలా నీట్గానే చేస్తాడండి. చెప్పిన పని నీట్గా చేస్తాడనమాట. చక్కగా ఇద్దరు కూర్చుని మంచిగా తుడిచేశారు తడేం లేకుండా. సో డబ్బాలన్నీ నేను మళ్ళీ ఫిల్ చేసేసుకున్నాను. ఇంకా ఇవి సర్దుకోవాలన్నమాట. ఇంక ఇవి మార్నింగ్ సర్దుదాము, ఇప్పటికే లేట్ అయిపోయింది అనేసి ఇంకా డిన్నర్ కోసం ఎగ్ మసాలా కర్రీ ప్రిపేర్ చేసి పిల్లలకి డిన్నర్ అయితే పెట్టేశాను. ప్లీజ్ మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.